ఓం దుమ్ దుర్గాయై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో వచ్చేసి రాబోయే అమావాస్య మామూలు అమావాస్య కాదు, చోళంగి అమావాస్య. చోళంగి అమావాస్య రోజు వైద్య వీర రాఘవ స్వామి ముందు ఈ దీపాన్ని వెలిగించుకుంటారో అలాంటి వారికి ఉన్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్య, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతుంది. అయితే ఈ దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి, అలాగే అమావాస్య తిథి ప్రారంభం, అలాగే ముగింపు సమయాలు అన్నీ ఈ వీడియోలో చెప్తానండి. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే చోళంగి అమావాస్య ప్రారంభం వచ్చేసి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి పద్దెనిమిదో తారీఖు ఆదివారం అర్ధరాత్రి పన్నెండు మూడు నిమిషాల నుండి ప్రారంభమవుతుంది. ముగింపు వచ్చేసి జనవరి పంతొమ్మిదవ తారీఖు సోమవారం అర్ధరాత్రి పన్నెండు ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ఈ దీపాన్ని ఎప్పుడు వెలిగించుకోవాలంటే సోమవారం రోజు ఉదయం పూట ఈ దీపాన్ని వెలిగించాలండి. అయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యతో బాధపడేవారు ఆ రోజు దీపంతో పాటు ఒక చిన్న వెండి కడియం తీసుకోవాలి. వెండి కడియం తీసుకోలేని వారు ఆ రోజు రాగితో తయారు చేసిన కడియం తెచ్చి పూజల్లో పెట్టి ఆ కడియాన్ని పూజ చేయాలి. తర్వాత పూజ మొత్తం అయిన తర్వాత ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళకి ఈ కడియాన్ని చేతికి ధరించాలి. ఎన్ని రోజులు ధరించాలంటే సోమవారం రోజు పూజ అయిన తర్వాత చేతికి ధరించి సోమవారం, మంగళవారం, బుధవారం రోజు మూడు రోజులు చేతికి ఈ కడియాన్ని ధరించాలి. ఆ తర్వాత ఈ కడియాన్ని తీసి వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ విష్ణుమూర్తి ఆలయంలో హుండీలో ఈ కడియాన్ని వేయాలండి. వెండి కడియం లేదంటే రాగి కడియమైనా సరే హుండీలో ఖచ్చితంగా వేయాలి. అప్పుడే మన మొక్కు చల్లుతుంది. కనుక ఆ రోజు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యతో బాధపడేవారు వెండి లేదంటే రాగిలో కడియం తెచ్చి పూజలో పెట్టి ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వారికి చేతికి ధరించాలండి. అయితే వీలైన వారు ఈ అమావాస్య రోజు తిరువల్లూరులో స్వయంభుగా వెలిసిన వైద్య వీరరాఘవ స్వామి ఆలయ దర్శనం చేసుకుంటే దానికంటే మోక్షం ఇంకొకటి ఉండదు. ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని దర్శించుకోవడం వలన మనకు ఉన్న ప్రతి ఒక్క రోగాలు తొందరగా నయమైపోతుంది. కాబట్టి చోళంగి అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ చాలామంది తిరువల్లూరులో వెలిసిన వైద్య వీర రాఘవస్వామి ఆలయాన్ని దర్శించుకుంటూ ఉంటారండి. అలాగే మొక్కు చల్లించుకుంటూ ఉంటారు. అయితే అమావాస్య రోజు, చోళంగి అమావాస్య రోజు ఈ దీపం ఖచ్చితంగా వెలిగించాలి. కాబట్టి దానికోసం ఈ విధంగా మనం బియ్యం పిండి సిద్ధం చేసుకోవాలండి. అయితే చాలామంది చక్కెరతో బియ్యం పిండిలో కలిపి దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. చక్కెర కంటే కండ చక్కెర ముందుగా చూపించిన విధంగా కండ చక్కెర తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీలో వేసి మనం పొడి చేసుకోవాలండి. దాంతోపాటు మనం యాలకులు రెండు మూడు వేసి మిక్సీకి వేసుకుంటే మనకు బియ్యం పిండి రెడీ అయిపోతుంది. బియ్యం పిండిలో కండ చక్కెర లేదంటే చక్కెర, ఆ తర్వాత రెండు మూడు యాలకులు వేసి మనం మిక్సీకి వేసుకోవాలండి. ఇప్పుడు దీపం ఏ విధంగా వెలిగించాలో చూపిస్తాను. పూజ గదిలో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటను పసుపుతో అలికి దానిపైన పసుపు పచ్చ వస్త్రం పరిచి దానిపైన వైద్య వీర రాఘవస్వామి చిత్రపటం ఉంటే చాలా మంచిది. ఆ చిత్రపటాన్ని పెట్టండి. లేదంటే అనంత పద్మనాభ స్వామి చిత్రపటాన్ని పెట్టాలి. అది కూడా లేనప్పుడు విష్ణుమూర్తి చిత్రపటం లేదంటే విగ్రహాన్ని ఈ విధంగా పెట్టి ఆ చిత్రపటం ముందు ఈ దీపాన్ని వెలిగించాలండి. అయితే ఇక్కడ స్వామివారి ముందు మనం నిత్య దీపాన్ని వెలిగించుకోవాలి. రెండు దీపాలు వెలిగించిన తర్వాత స్వామివారి చిత్రపటం ముందు రాగి ప్లేట్ లేదంటే ఇత్తడి ప్లేట్ పెట్టి అందులో మనం ముందుగా తయారు చేసిన బియ్యం పిండిని ఇత్తడి ప్లేట్లో ఈ విధంగా పోసుకోవాలి. వెండి ప్లేట్ అయితే చాలా మంచిది. వెండి ప్లేట్ లేకపోతే ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకోవాలండి. ఆ తర్వాత కుప్పలాగా ఈ బియ్యం పిండిని పోసుకోవాలి. అంటే ఒక గుట్టలాగా చేసుకోవాలండి. తర్వాత మధ్యలో వేలుతో ఈ విధంగా ప్రమిద ఆకారంలో అంటే గుంతలాగా చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో మనం ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగిస్తాము కాబట్టి ఆవు నెయ్యి పోయటానికి వీలుగా ఉన్నట్టు మనం గుంత చేసుకోవాలండి. ఇక్కడ దీపం వచ్చేసి ఆవు నెయ్యి మాత్రమే వాడాలి, మరి ఏ ఇతర నూనెలు పనికిరావు. కాబట్టి ముందు రోజే అంటే ఆదివారం రోజే మనం ఖచ్చితంగా ఆవు నెయ్యి, వెండి కడియం లేదంటే రాగి కడియం తీసుకోవాలండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్య ఉంటేనే వెండి కడియం లేదంటే రాగి కడియం తీసుకోండి. అనారోగ్య సమస్య లేకపోయినా ఈ పూజ చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక చిన్న చిన్న అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటారు. శత్రు బాధలు ఉంటుంది, శని బాధలు ఉంటాయి. కాబట్టి ఈ బాధలన్నీ తొలగిపోవాలంటే చోళంగి అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ వైద్య వీర రాఘవస్వామి చిత్రపటం ముందు లేదంటే విష్ణుమూర్తి చిత్రపటం ముందు ఈ పిండి దీపాన్ని వెలిగించాలండి. ఈ విధంగా మనం ఆవు నెయ్యిని పోసుకోవాలి. అయితే గట్టిగా ఉన్న ఆవు నేతి అయితే చాలా మంచిది. ఇక్కడ నేను కరిగించి పోసుకోవడం వలన ఇలా కారిపోతుంది. మనం గట్టి నెయ్యి కనుక వేసుకుంటే ముద్దలాగా పడిపోతుంది. అలాగే పొడి పిండి కాబట్టి నెయ్యి కరిగించి పోసుకోవడం వలన అటు ఇటు కారిపోతుందండి. అదే ముద్ద నెయ్యి అయితే కారకుండా దీపం ఎక్కువసేపు వెలుగుతుంది. కనుక ముద్ద నెయ్యి వేసుకోవడానికే ప్రయత్నించండి. అంటే మనం నెయ్యి పోసుకునేటప్పుడు కరిగించకుండా డైరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపాన్ని వెలిగించాలండి. అయితే ఇక్కడ ఒత్తి వచ్చేసి మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు ఇలా మనం ఒత్తులు వేసుకోవాలండి. ఎవరు వీలును బట్టి వాళ్ళు ఒత్తి వేసుకుంటే సరిపోతుంది. ఒక్క ఒత్తి పనికిరాదు కాబట్టి రెండు, మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు ఇలా ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం చుట్టూ పసుపు పచ్చ పువ్వులు కానీ ఎర్రని పువ్వులతో ఈ విధంగా అలంకరించాలండి. విష్ణుమూర్తికి అలాగే వైద్య వీర రాఘవ స్వామికి పసుపు పచ్చ అలాగే ఎర్రని పువ్వులంటే అత్యంత ప్రీతి. దీపం వెలిగించిన తర్వాత ఈ విధంగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవాలండి. అయితే ఇవి పిండిలో పడకుండా పువ్వు మీద మాత్రమే వేసుకోండి. ఎందుకంటే దీపం కొండెక్కిన తర్వాత ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఈ పిండిని ప్రసాదంగా స్వీకరించాలి. అప్పుడే మనకు ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతుంది. కాబట్టి పసుపు, కుంకుమ పిండిలో పడకుండా పువ్వు మీద వేసుకోవాలండి. అలాగే ఈరోజు చోళంగి అమావాస్య సందర్భంగా తిరువల్లూరులో వైద్య వీర రాఘవస్వామి పుష్కరిణి ఉంటుంది. ఆ పుష్కరిణిలో ఎవరైతే బెల్లం వేసి పుష్కరిణి చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటారో అలాంటి వారికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్య తొలగిపోతుంది. కాబట్టి తిరువల్లూరు వెళ్ళలేని వారు ఇంటి దగ్గర ఈ దీపం వెలిగించిన తర్వాత ఈ విధంగా గాజు బౌల్ లేదంటే ఇత్తడి గిన్నె లేదా వెండి గిన్నె, వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో శుద్ధ జలం అంటే నీళ్లు పోసుకోవాలి. తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి కొన్ని పువ్వులు వేసి మనం వైద్య వీర రాఘవ స్వామి పుష్కరిణిగా భావించాలి. అలాగే ఈ గిన్నెకి పసుపు, కుంకుమ, గంధం బొట్టు పెట్టాలండి. తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ చిన్న బెల్లం ముక్క తీసుకొని ఈ నీళ్ళల్లో వేయాలండి. వేసిన తర్వాత దీన్ని చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ నీటిని కొద్దిగా ప్రసాదంగా తీసుకోవాలి. కొద్ది నీళ్లు శిరస్సు పైన ప్రోక్షణ చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ నీటిని తీసుకెళ్ళి ఎక్కడైనా చెట్ల మొదట్లో పోయాలండి. ఎక్కడ పడితే అక్కడ మాత్రం పోయకూడదు. పొరపాటున కూడా కాలితో ఈ నీటిని తొక్కకూడదు. కాబట్టి మనం ఏదైనా చెట్ల మొదట్లో మాత్రమే పోసుకోవాలండి.
ఆ తర్వాత మనకు ఉన్న సమస్యను చెప్పి స్వామి పాదాల దగ్గర పువ్వును అలాగే అక్షింతలను వేసి నమస్కారం చేసుకోవాలండి. ఈ చోళంగి అమావాస్య అత్యంత విశేషమైనది కాబట్టి ఈ చోళంగి అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ ఈ పిండి దీపాన్ని వెలిగించాలి. అలాగే ఈ విధంగా నీళ్లు ఏర్పాటు చేసి అందులో ప్రతి ఒక్కరూ అంటే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక చిన్న బెల్లం ముక్క వేయాలండి. ఎవరికి వాళ్ళు సపరేట్గా ఒక చిన్న చిన్న బెల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత తీర్థంగా కొద్దిగా నీళ్ళను తీసుకొని శిరస్సున కొద్దిగా ప్రోక్షణ చేసుకోవాలండి. అయితే దీపం కొండెక్కిన తర్వాత ఇందులో ఉన్న ఒత్తిని అలాగే పూర్తిగా కాలిపోయిన పిండిని పక్కకు తీసేయాలండి. తర్వాత ఇంకాస్త ఆవు నెయ్యి పోసి చిన్న చిన్న ఉండల్లాగా కట్టి వీరరాఘవ స్వామిని తలుచుకుంటూ ప్రసాదంగా తీసుకోవాలండి. ఈ విధంగా చోళంగి అమావాస్య రోజు ఈ దీపాన్ని వెలిగించి ఎవరైతే ఈ పిండి ప్రసాదాన్ని తీసుకుంటారో అలాంటి వారికి ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్య తొలగిపోతుంది, శత్రుభయం తొలగిపోతుంది, శని బాధలు తొలగిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ దీపాన్ని వెలిగించుకోవాలండి. అయితే ఈ దీపం ఏ సమయంలో వెలిగించుకోవాలంటే సోమవారం ఉదయం బ్రాహ్మీయ ముహూర్తంలో వెలిగించుకుంటే చాలా శుభం కలుగుతుంది. బ్రాహ్మీయ ముహూర్తంలో వెలిగించలేని వారు కనీసం ఉదయం ఎనిమిది లోపు వెలిగించుకోవాలండి. అప్పుడు కూడా వీలు కాని వారు కనీసం పది లోపు ఈ దీపాన్ని వెలిగించాలి. లేదా సాయంత్రం అయినా సరే ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చండి. అయితే ఉదయం పూట ఈ దీపాన్ని వెలిగించుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. వీలు కాని వారు ప్రదోష కాలంలో ఈ దీపాన్ని వెలిగించాలి. కానీ ఈ దీపం వెలిగించడం మాత్రం మానవద్దు. ఉదయం లేదంటే సాయంత్రం పూట ఈ దీపాన్ని వెలిగించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొద్ది మందిని షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి ఆల్ బెల్ బటన్ క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు ఉంటాను. అందరికీ నమస్కారం. Thank you. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః.
తినేసి బయటకు వస్తే.